తెలంగాణ ఉద్యమకారుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోదండరాం, జస్టిస్ చంద్రకుమార్ హాజరయ్యారు.
ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిషన్ వేయాలి. తెలంగాణ రాష్ట్ర సాధనలో జరిగిన ఉద్యమంలో ఎవరెవరు పాల్గొంది, చనిపోయిన వారి కుటుంబీకులు జైలుకు వెళ్లి వారి వివరాలు సేకరించి 3 నెలల్లోపు ఉద్యమకారుల లిస్టును తయారు చేసి ప్రకటించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నారు. ఏ ఆకాంక్షతో రాష్ట్రం ఏర్పడిందో దాన్ని గుర్తించి ఉద్యమకారులను గౌరవించాలన్నారు. ప్రభుత్వం నుంచి స్పందన రాకుంటే అదే తరహాలో ప్రభుత్వానికి ఉద్యమకారులు నిరసన తెలియచేయాలన్నారు. ఎమ్మెల్సీ కోదండరాం మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అవతరణ అనంతరం తెలంగాణ ఉద్యమకారుల స్టీరింగ్ కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు విమలక్క, కె గోవర్ధన్, జి ఝాన్సీ, ప్రఫుల్ రామిరెడ్డి, మన్నారం నాగరాజు, ఆనందం కుమారస్వామి, మోహన్ బైరాగి, గొల్లపల్లి దయానంద్, చంద్రన్న ప్రసాద్ పాల్గొన్నారు.
ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుందో, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారుల సంఘాలు, పార్టీలు, అదేవిధంగా కళాకారులు, మహిళలు అందరూ కూడా ఈ రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ అధిష్టానాన్ని కలవనీకే ఇక్కడ ఒక కమిటీ, ఒక 30-40 సంఘాలతో పాటు సంఘానికి ఇద్దరు చొప్పున ఈ కమిటీ అనేది ఏర్పాటు చేసుకోవడం, ఇది చాలా శుభ సూచకం. ఎందుకంటే ఒకళ్ళిద్దరు తప్ప దాదాపు అన్ని సంఘాలు కూడా ఈ సమావేశానికి ఇచ్చేసి ఒకటే నిర్ణయం మీదకి వచ్చినాయి. ఈ నిర్ణయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తూ తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ కూడా పూర్తిగా స్వాగతం తెలుపుతూ ఈ కమిటీ ఖచ్చితంగా ముందుకు పోవాలి, ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వాలి. ఇక్కడనే కాకుండా తెలంగాణ రాష్ట్రమే కాకుండా రేపు ఢిల్లీకి కూడా వెళ్ళే ఆలోచనతోటి ఆ ప్రతిపాదన ఉంది కాబట్టి అక్కడికి కూడా ఒక టీం అనేది తెలంగాణ ఉద్యమకారుల సమన్వయ వేదిక ద్వారా, సమన్వయ కమిటీ ద్వారా ఈ స్టీరింగ్ కమిటీ అనేది వేసుకోవడం అనేది శుభపరిణామం అని చెప్తా ఉన్నాం.